ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగు నామ సంవత్సర శుభాకాంక్షలు. మనం ధనుసు రాశి యొక్క ఫలితాలను చూసినట్టయితే వారికి ఆదాయం 5, ఖర్చు కూడా 5, అవమానం 1, రాజపూజ్యం 5. ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే 6, 7లో గురు సంచారం, 10, 9లో కేతు సంచారం, 4వ స్థానంలో శని భగవానుని సంచారం, 4, 3లో రాహు సంచారం. 7వ స్థానంలో గురు సంచారం వల్ల మంచి భాగస్వామ్యాలు దొరుకుతారు. భాగస్వామ్య వ్యాపారాలు మంచి లాభాన్ని ఇస్తాయి. భాగస్వాములకు కూడా మంచి ఆర్థిక ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. అంటే వారి వల్ల కూడా ఆర్థికంగా లాభం అని ఉంటుందన్నమాట. అలా వివాహం కాని వారికి వివాహం చూసిన సంఘంలో మీకంటూ పేరు ప్రఖ్యాతులు అనేవి పెరగటం స్పష్టంగా కనిపిస్తుంది మీకు ఈ సంవత్సరం. చేనేత రంగాల వారికి, చేతి వృత్తుల వారికి, కళాకారులకు, కవులకు మంచి అవకాశాలు అనేవి లభించడానికి అవకాశం అనేది ఉంది. 9వ స్థానంలో కేతు సంచారం వల్ల తండ్రి వైపు వర్గం వారికి కొంత అనారోగ్య సూచన, అలాగే సుదీర్ఘ తీర్థయాత్రలు అనేవి చేస్తారు. గొప్ప గొప్ప టెంపుల్స్ని దర్శిస్తారు. 3వ స్థానంలో రాహు సంచారం వల్ల దూర ప్రాంతాలలో ఉన్న తమ్ముళ్ళు, చెల్లెల వల్ల సహాయ సహకారాలు అనేవి అందుతాయి. అలాగే స్నేహితులతో ఎక్కువ కాలం గడపడానికి అవకాశం ఉంది. స్నేహితుల వల్ల సొంత ఆనందాన్ని పొందడానికి ఈ సంవత్సరం అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇక స్థలాలు అమ్మినప్పుడు, కొన్నప్పుడు కూడా కొంత సంఘర్షణమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. తల్లి వైపు వారి ఆర్థిక పరిస్థితి కొంత డౌన్ అవడానికి ఆస్కారం అనేది ఉంది. అలాగే స్థలాలు, పొలాలు సరిహద్దులు ఉంటాయి కదండి, దాని ఉంచి ఆ సరిహద్దు వివాదాలు అనేవి పెరగడానికి అవకాశం అనేది ఉంది. తరచూ వెహికల్స్ రిపేర్ అవటం కానీ, వెహికల్స్ తెప్పటం అవడానికి కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ విషయంలో కొంచెం మీరు జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకోండి. మీరు మరింత మంచి ఫలితాల కోసం విష్ణు సహస్రనామ పారాయణ, దుర్గాదేవి పూజ చేసుకోవటం వల్ల కొంత నెగిటివిటీ అనేది తగ్గడానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఈ ధనుసు రాశికి అర్ధాష్టమ శని కూడా మొదలవుతుంది. సో కనుక హనుమాన్ చాలీసా పారాయణం, శనికి తైలాభిషేకం చేసుకోవటం అనేది మంచిది. ఏదేమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఈ సంవత్సరం మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.